వందే శంభుమమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఓంకారమంత్రసంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపహరం వందే మకారాయ నమో నమః. 2025వ సంవత్సరం జూన్ నెల 6వ తారీఖు రోజున Mithuna rasi కి 3వ స్థానంలో కుజుడు జూన్ నెల 6వ తారీఖు మారాడు. మళ్ళీ ఈ కుజుడు సెప్టెంబర్ నెల 28వ తారీఖుకి కన్యక మారుతాడు. ఈ Mithuna rasi కి తృతీయంలో ఉన్నాడు కుజుడు. ఈ కుజుడు పూర్తిగా లాభించేవాడే. అయితే ఇప్పుడు ఏంటంటే షష్టగ్రహ కూటం, 6 గ్రహాలు ఒక చోట చేరినాయి. ఈ 6 గ్రహాలు కూడా ఏం చేసినా ఒక్కసారే కుజుడు, శని, రాహు, కేతువు, గురువు అందరూ అక్కడ ఉన్నారు టైంకి. వాళ్ళు మొత్తం బయలుదేరారు. ఎట్లా బయలుదేరారు? సైనికుల్లాగా బయలుదేరారు. మరి కుంభంలో ఉన్న శని ఏమో మార్చి నెలలో 30వ తారీఖు రోజున, మరి 16వ తారీఖు మే నెల 15వ తారీఖు రోజున గురువు మారాడు. 18వ తారీఖు ఏమో రాహు మారాడు. ఇప్పుడు 6వ తారీఖు కుజుడు మారాడు. వీళ్ళంతా కూడా నలుగురు కూడా 4 స్థానాలు మారుతున్నారు. ఈ మార్పుల వల్ల రకరకాలైన సమస్యలు రావడానికి అవకాశం ఉంది. ముందు శని మారాడు, తర్వాత గురువు మారాడు, తర్వాత రాహుకేతులు మారాడు, ఇప్పుడు కుజుడు మారాడు. దీనివల్ల ఏమిటి, కుజుడు వల్ల వచ్చే సమస్యల గురించే మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం. ఈ Mithuna rasi వారికి కుజుడు మరి సింహంలో ఉండటం చేత మంచినే చూపిస్తాడు. కానీ ఇదంతా పూర్తిగా కావాలి అంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవాలి. ఇందాక చెప్పా, చిన్న దెబ్బ తగిలింది, టించర్ వేస్తున్నారు, అది ఫస్ట్ ఎయిడ్. సరే డాక్టర్ దగ్గరికి వెళ్ళాం, సెకండ్ ఎయిడ్ ఏం చేస్తాడు? షుగర్ ఉందా, బీపీ ఉందా, రక్త పరీక్ష, తర్వాత ఏం ట్రీట్మెంట్ చేయాలి. అట్లాగే అందులో మూడు రకాలు ఎట్లా ఉన్నాయో ఇందులో కూడా గోచారం అంటే జన్మలగ్న గోచారం అంటే జన్మ నక్షత్ర రీత్యా గోచారం, పుట్టిన టైంను బట్టి జన్మ లగ్నం గ్రహచారం, ఈ రెండు క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఈ రెండింటి వల్ల ఎట్లా ఉంది మీ జాతకం చూసుకోవాలి. అయితే ప్రత్యేకించి చెప్పేది ఏంటంటే 2024 నుంచి 2028 లోపల చాలా రకరకాలైన సమస్యలు రావటానికి ఎవరికీ అంచనా కానటువంటి స్థితిలో ఉంది. తలా ఓ రకంగా చెబుతున్నాం, నాది తప్పంటలేదు, ఇంకోటి తప్పంటలేదు, ఎవరిది తప్పంటలే. ఒక్కొక్కడు ఒక థీరీలో పోతారు, ఆ థీరీ ప్రకారం తేడా వస్తుంది. కాబట్టి ఏది ఎట్లా ఉన్నా మీరు ఎవరో ఆయన ఒక రకంగా చెప్పాడు, ఈయన ఒక రకంగా చెప్పాడు, నువ్వు ఒక రకంగా చెప్పాడు, ఇవన్నీ కాదు కావాల్సింది. ఎన్ని ఉన్నా సరే మనకున్న సమస్య పోవాలి అనుకుంటే ముందు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవడం చాలా అవసరం. ఏమవుతుందంటే ఎంతో కష్టపడి ఇంతవరకు చూడాలి అంటే ఎంతలా ఐశ్వర్యం, ఎంత ఆదాయం సంపాదించే వాళ్ళైనా చాలని పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఈ సంవత్సరం పూర్తిగా అటు ఇటుగా ఎందుకు పనికిరాని వాళ్ళు కూడా బతకగలుగుతున్నారు, కానీ మధ్యతరగతి వాళ్ళకి ఇబ్బంది వస్తుంది. వీళ్ళు బయటపడాలి అనుకుంటే ఈ కుజుడు ఈ రాశి వాళ్ళకి బాగానే ఉన్నాడు, కానీ మిగతా గ్రహాలు బాగున్నాయి లేవా? ఎప్పటికప్పుడు ఈ సంవత్సరం జాతకాలు చూపించుకొని మీరు ముందుకు నడవటం మంచిది. కాబట్టి తెలియపరచడం జరుగుతుంది. ఈ తెలియపరిచిన దాన్ని వేరుగా ఆలోచించద్దు. పెద్ద ఇప్పుడు ఇల్లు కడుతున్నామండి, ఫౌండేషన్తో ఇల్లు కడతాం, ఫౌండేషన్ లేకుండా ఇల్లు కట్టలేముగా. ఏమీ తెలియని వాడు ఫౌండేషన్ లేకుండా కట్టాడు అనుకోండి, అది కూలిపోతుంది. వాడికి ఫౌండేషన్ తెలిసిన వాడు అది అట్ట కాదు ఇట్ట అని చెప్పాలి. కాబట్టి ఆ విషయంగా అట్లా అదే రకంలో మీరు ఎప్పుడు ఎక్కడ సమస్య రాకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. సూర్య భగవానుడు, చంద్రుడు, వీరిద్దరు కూడా ప్రధానమైన గ్రహాలు. సూర్య భగవానుడు కనబడకుండా ఏ రోజు ఉండడు.
సూర్యభగవాను లేకపోతే మనం ఎందుకు పనికిరాం. జన్మనిచ్చి తల్లి లేకపోతే నువ్వు పుట్టవు. ఒకడు అడుగుతాడు, అమ్మా నా కోసం కన్నావా, నీ అవసరం కోసం మొగుడు వచ్చాడు, మొగుడుతో ఉన్నావు, కన్నావు అని అడుగుతాడు. అది అవసరం కాదు, భగవంతుడు ఆ రకమైన సృష్టి ఇచ్చాడు. నీ అమ్మే కాదు, నువ్వు కూడా అదే చేస్తావు రేపు పొద్దున, నీ కొడుకు కూడా అదే చేస్తాడు. జన్మనిచ్చిన తల్లి ఆ నువ్వు పుట్టేటప్పటికి అసలు బయటపడతావో లేదో నమ్మకం లేదు, నువ్వు బయటపడిన తర్వాత నువ్వు బతుకుంటావో నమ్మకం లేదు. నిన్ను కన్న తల్లి నిన్ను బయటపడేసి చచ్చిపోయిన తల్లులు చాలామంది ఉన్నారు. ఇంత సృష్టి ఆ భగవంతుడు ఇచ్చాడు. అందుకే ఒక సూర్యుండు సమస్త జీవులకు తాను ఒక్కొక్కడై తోచుపోలిక ఏ దేవుడు సర్వకాలము మహాలీలన్ నిజోత్పన్న జన్య కదంబంబుల హృత్సరోరుహములన్ నానా విధానం రూపుడై నానా విధానూన రూపకుడై ఒప్పుచుయుండు అట్టి హరినే ప్రార్థింతు సిద్ధుండనయని. హరి అనగా సర్వాంతర్యామి. ఇక్కడ ఇందుగలడు అందులేడని సందేహముగా వలదు చెక్కి సర్వోపగతుండి ఎందెందు వెతక చూచిన అందజేయగలడు దానవాగ్రణి వింటే అని ప్రహ్లాదుడు మరి హిరణ్యకశిపుడికి చెప్పాడు. మరి దుర్మార్గుడైనటువంటి హిరణ్యకశిపుణ్ణి నారసింహ రూపంతో వచ్చిన విష్ణుమూర్తి ద్వారా కొడుకు భక్తితో ఆయన ప్రత్యక్షమై ప్రహ్లాదుడు తండ్రిని నారసింహ రూపంలో నరుడు సింహంగా ఉండి ఆ హిరణ్యకశిపుణ్ణి అంతం చేశాడు. అటువంటి తండ్రిని మళ్ళీ బతికించమని కోరి జ్ఞానం తెప్పించాడు. అటువంటి జ్ఞానం కలిగిన పురుషులు ఎంతోమంది ఉన్నారు, జ్ఞానం కలిగిన తల్లులు ఎంతోమంది ఉన్నారు. మరి జ్ఞానం గల అందరికీ ఎన్నో కిరణాలు, కోటి సూర్య కిరణం అంటారు. ప్రపంచం మొత్తానికి ఆ కిరణాలు పడుతున్నాయి, సూర్యకిరణాలు. ఆయన సాక్షాత్ భగవంతుడు, ఆయన ఒక్కడే ఏ మతానికైనా. అటువంటి భగవానుడు కనపడని స్థలం లేదు. బిడ్డని కన్నా అన్ని రకాల జీవరాశులు కూడా బిడ్డని కన్న కనని జీవరాశి లేదు అంటూనే ఉంది. చెట్టు ద్వారా, పుప్పొడి ద్వారా, విత్తనం ద్వారా ఎవరు పుట్టించమంటే పుట్టిస్తున్నారు. ఇన్ని జరుగుతూ ఉంటే స్వార్థం, స్వార్థానికి అంతు లేదు. ఏమంటే చెట్టు కొట్టేస్తావే, ఆ చెట్టుకి ఎన్ని పక్షులు గూడు కట్టుకుని బతుకుతున్నాయి. నీ ఒక్క ఇల్లు కొట్టేస్తే నీకు బాధే.
ఆ చెట్టు నీడిస్తోంది, ఆ చెట్టు నీకు ప్రాణవాయువు ఇస్తోంది. ఆ పక్క చెట్టు లేకపోతే నువ్వు ఏసీ పెట్టుకున్నా లేదు, గోసీ పెట్టుకున్నా లేదు. ఆ చెట్టు చల్లదనం ఉంటేనే ఎండాకాలం ఇంట్లో ఉంటున్నావు. ఏమన్నా నన్ను ఎందుకు కొడుతున్నావు, నన్ను ఎందుకు నరుగుతున్నావు చెట్టు అడుగుతుందా? ఆ గూడు పెట్టుకున్న పక్షులు ఏం చేస్తున్నాయి? పిల్లల్ని అయితే ఎత్తుకుపోతున్నాయి, పెట్టిన గూడ్లు చీచుకుపోతున్నాయి. అది ఎంత పాపమో తెలుసా? గర్భిణీ స్త్రీని కొడితే పాపం, పిల్లలు పుట్టకుండా చేస్తే పాపం, శిశు హత్య చేస్తే పాపం. ఏమి తెలియని వాడు కూడా అంటారు, ఎందుకమ్మా కన్నావు, కానీ ఆ చెత్త దిబ్బలో పారేశావు. ఏం మాబడి వాళ్ళ పిల్లలు దేవుడో నేర్చే వాళ్ళకి వచ్చుగా, మేము పెంచుకుంటాంగా. ఆ చెత్త కుప్పలో పారేశావు, ఎవరో చూడగా పిల్లాడు చచ్చాడు. ఏం కర్మ పట్టిందమ్మా, ఎందుకు కన్నావమ్మా, సాటుగా కంటున్నావే, తల్లిదండ్రులు తెలియదే, నువ్వు కాలేజీకి పోతున్నావే, గర్భిణీ వచ్చింది ఎవరికి చెప్పవే, చివరికి హాస్పిటల్లో మరి అబార్షన్ చేసుకుంటానికి కుదరకపోతే చివరిదాకా ఉండి కానీ పిల్లలు వదిలేసి వెళ్ళిపోయినావే. ఆ హాస్పిటల్లో పెంచి మరి అనాథాశ్రమాన్ని చేర్చారే, ఇది ఎంత పాపం అండి. మరి నేను చెప్పేది ఒకటే మాట, ఎవరినైనా కనాలి అంటే దాని ధర్మం ఉంది, ధర్మం ప్రకారం చేయండి. ఇదంతా అధర్మం. ఈ అధర్మం మహాపాపం. ఎంత పాపం అంటే మంచినీళ్ళు లేకపోతే మంచినీళ్ళు ఇవ్వకుండా నువ్వు ఉన్నావంటే నువ్వు నిలువునా చంపినట్లే. మనిషికి ఏ మూర్ఛ రోగం వచ్చి పడిపోయినాడు ఎండలో, వాడికి అన్ని మంచినీళ్ళు పోస్తే బతుకుతాడు. మొన్న ఒకటి జరిగింది, వాడు మంచివాడే, చాలా మంచివాడు, కుటుంబ సమస్యలు దాంతో తట్టుకోలేక తాగుడుకు అలవాటుపడ్డాడు. తాగి ఒక రోడ్డు మీద పడిపోయినాడు. బలిసి తాగి కాపురాలు చేసుకుంటున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, కష్టాలు వచ్చి తాగేవాళ్ళు ఉన్నారు. వాడు అనాథగా పడి ఉన్నాడు, ఎండకి అన్ని మంచిని పోయిలో చచ్చిపోయినాడు. ఈ రోజు వరకు 30 ఏళ్ళ కుర్రాడు. ఏమిట్రా భగవంతుడా ఇట్లా జరిగిందనుకుంటున్నాం. అట్లాగే ఎవరు ఎందువల్ల ఇబ్బంది పడుతున్నారు, ఎందువల్ల కొన్ని చెడు అలవాట్లు పడుతున్నారు, అది తెలుసుకొని చేయాలి. కీళ్ళ నొప్పి వచ్చిందండి, ఆ కీలు ఎక్కడ పట్టుకుందో అక్కడ పెట్టి వాత పెడతారు, ఆ కీలు పనిచేస్తుంది. అట్లాగే సమస్య ఏందో చూసుకొని జాగ్రత్తగా ఉంటే ఈ సమస్య తెలియాలి అంటే నీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే, అది లేకపోతే హస్త సాముద్రిక ద్వారా అయినా సరే నీ జాతకం తెలుసుకో. ఇది నేను సృష్టించింది కాదు, ఇది శాస్త్రం. ఈ శాస్త్రాన్ని కాదంటానికి ఎవడూ పుట్టించింది కాదు, అనాది నుంచి ఉన్నటువంటి శాస్త్రం. హస్త సాముద్రిక చెయ్యిట పెడతారు, ఇందులో రేఖలు ఉన్నాయి, 9 రకాల రేఖలు ఉన్నాయి. నీకు పెళ్ళి అవుతుందా కాదా ఒక రేఖ చెబుతుంది. నీకు ఎంతమంది పెళ్ళాలు ఉన్నారో ఒక రేఖ చెబుతుంది. నువ్వు ఏ ద్వారా డబ్బులు సంపాదిస్తున్నావో ఒక రేఖ చెబుతుంది. ఉద్యోగం ద్వారా సంపాదిస్తున్నావో, కూలి పని చేసి సంపాదిస్తున్నావో, పుట్టిందిలాగా అయితే సంపాదిస్తున్నావో అన్నీ హస్త సాముద్రిక ద్వారా చెబుతుంది. డేట్ ఆఫ్ బర్త్ ద్వారా అంది ఉన్నది 2 రేఖలు ఉంటాయి. ఆ 2 రేఖలు కలిస్తేనే మొగుడు పెళ్ళాం ఉంటారు. ఆ రేఖ కాకపోతే పెళ్ళి కాదు. ఒకవేళ పెళ్ళైనా వాళ్ళు ఉండలేరు. ఇంత క్లియర్గా చేతిలో చూపిస్తుంది. అది శాస్త్రం. దీన్ని బట్టి శాస్త్రం చెప్పారా? చేతిలో ఉన్న రేఖలను బట్టే గొప్పవాళ్ళు చెప్పారు. అది వాళ్ళు కూడా చూస్తున్నాం, ఇది ఇదేం చెబుతున్నాం. ఒక రాజకీయ నాయకుడు అవుతాడు, మరి ఆయుష రేఖ నుంచి చూపుడు వేలదాకా సరాసరి రేఖ పోతుంది. వాడు పెద్ద నాయకుడు అవుతాడు. నాయకుడు కాకముంపే అవుతాడని చెబుతున్నాను అయినాడు. ఇవన్నీ శాస్త్రాలే కానీ శాస్త్రాలు కాకుండా పోలే. శాస్త్రాలని నిందిస్తున్నారు, శాస్త్రాన్ని అవమానిస్తున్నారు, శాస్త్రం చెప్పేవాడిని దూషిస్తున్నారు. ఏమండి, ఈ శాస్త్రం అనేది లేకపోతే విమానం లేదు, శాస్త్రం లేకపోతే కారు లేదు. రెక్కలున్న పక్షిని చూసి విమానం తయారైంది. ఇన్ని రకాలు ఉంటే అన్నీ అవలంబించిన వాడు అన్ని రకాలుగా బాగుంటాడు, అన్నీ అగర్తించిన వాడు ఎందుకు పనికిరాకుండా పోతాడు. అంతా బాగుంటుంది. స్వస్తి.